భోజన ప్రియులందరికీ నమస్కారం. Palanadu ruchulaki స్వాగతం. ఎప్పుడైనా స్వీట్ తినాలనిపించినప్పుడు తక్కువ టైంలో అయిపోవాలి, ఈజీగా ఉండాలి, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా వాడకూడదు అనుకున్నప్పుడు ఇలా చిట్టి చిట్టి కాజాలు రెడీ చేసుకోండి. జ్యూసీ జ్యూసీగా, పైన కొంచెం క్రంచీగా, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా తయారు చేసుకోవాలో ఈజీ వేలో మన వీడియోలో చూసేద్దాము. అందుకోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక 2 కప్పుల వరకు మైదా పిండి, కొంచెం ఉప్పు, చిటికెడంత బేకింగ్ సోడా కూడా వేసుకొని పిండి మొత్తాన్ని ఒకసారి కలిపేసుకోవాలి. పిండిని ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి ఒక 2-3 టేబుల్ స్పూన్ల డాల్డాని మరిగించి వేసుకోవాలి. డాల్డా వేసిన తర్వాత పిండిని వీడియోలో చూపిస్తున్న విధంగా నలుపుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకోవడం వల్ల డాల్డా అనేది పిండి మొత్తానికి బాగా పట్టి లేయర్స్ బాగా వస్తాయి మనకి. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ చపాతీ పిండిలాగా కలుపుకోవాలి. ఇలా కలిపేసుకున్న చపాతీ పిండిని ఒక 5 నిమిషాలు ఒత్తుకోవాలి. క్రాక్స్ అనేవి ఎక్కడా లేకుండా పిండి సాఫ్ట్గా వచ్చేంత వరకు ఒత్తుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకుందాము. ఈలోపు గిన్నెలోకి పంచదార పాకం కోసం 2 కప్పుల పంచదార, 1 కప్పు నీళ్లు పోసుకొని స్టవ్ ఆన్ చేసి పొయ్యి మీద పెట్టుకోవాలి. ఈ పంచదార పూర్తిగా కరిగేంత వరకు కలుపుకోవాలి. పంచదార పూర్తిగా కరిగి ఒక పొంగు వస్తున్నప్పుడు ఇందులోకి కొంచెం పటిక లేకపోతే నిమ్మరసం వేసుకోవాలి. మనకి పాకం అనేది గులాబ్ జామ్ పాకం కంటే కొంచెం ఎక్కువ, తీగ పాకం కంటే కొంచెం తక్కువగా రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఈలోపు స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి నూనెను కూడా వేడి చేసుకుందాము. పిండి మనకి 15 నిమిషాలకు చూసారా ఎంత సాఫ్ట్గా అయిపోయిందో. ఇప్పుడు ఈ పిండిని మళ్ళీ ఒకసారి కలిపేసుకుందాము. ఇప్పుడు కిచెన్ బేస్ని కొంచెం క్లీన్ చేసేసుకొని పొడి పిండి చల్లుకోవాలి. మన ఈ కలిపి పెట్టుకున్న పిండి ముద్దని చపాతీలాగా రుద్దుకోవాలి. మందంగా కాకుండా చాలా పలచగా రుద్దుకోవాలి. మందంగా రుద్దుకుంటే మనకి నూనెలో వేయంగానే పిండి అనేది మెత్తగా అయిపోతుంది. అలాగే క్రంచీగా రాదు, పైన లేయర్స్ కూడా రావు. అందుకే సాధ్యమైనంత పలచగా రుద్దుకోవాలి. వీడియోలో చూపిస్తున్నంత పలచగా మనకి చపాతీ ఉండాలి. ఇప్పుడు ఈ చపాతీని స్క్వేర్ షేప్లో కట్ చేసేసుకుందాము. ఎడ్జెస్ అన్నీ సమానంగా ఉంటే మనకి కాజాలు అనేవి షేప్ కరెక్ట్గా బాగా వస్తాయి, ఎక్కడ లేయర్స్ అనేవి ఊడిపోకుండా. ఇలా కట్ చేసుకున్న తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు డాల్డాని వేసుకొని చపాతీ మొత్తము స్ప్రెడ్ చేసుకోవాలి. అలాగే కొంచెం మైదా పిండి కానీ లేకపోతే బియ్య పిండి కానీ రెండిట్లో ఏదైనా వేసుకొని చపాతీ మొత్తము స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ చపాతీని చిన్నగా రోల్ చేసుకోవాలి. పెద్ద పెద్దగా లేయర్స్ కాకుండా చిన్న చిన్న లేయర్స్ వచ్చే విధంగా చిన్నగా రోల్ చేసుకోవాలి.
ఇలా రోల్ చేసుకున్న తర్వాత అంచులన కొంచెం తడి చేసేసి రౌండ్ చేసేసుకోవాలి. అప్పుడు అంచులు అనేవి మనకి ఎక్కడ ఊడిపోకుండా ఉంటాయి. ఇలాగ రోల్ చేసిన తర్వాత అంచులు అనేవి ఎక్కడ ఊడిపోకుండా ఉండడం కోసం వీడియోలో చూపిస్తున్న విధంగా 2-3 సార్లు ఇలా రౌండ్ చేసుకోవాలి. ఇప్పుడు చాకు పెట్టి అర ఇంచు మందాన కాజాల్ని కట్ చేసేసుకోవాలి. లేకపోతే మన ఏలు మందానైనా సరే కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఒక్కొక్క కాజాని వీడియోలో చూపిస్తున్న విధంగా వేలితో కొంచెం ప్రెస్ చేసేయాలి. ఇలాగా అన్ని కాజాల్ని ప్రెస్ చేసేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు చపాతీ కర్ర తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ కాజాల్ని జస్ట్ ఊరికట్లా ప్రెస్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల నూనెలో వేసిన తర్వాత మనకి పొరలు పొరలుగా కాజాలు అనేవి బాగా పొంగుతూ ఉంటాయి. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకుందాము. బాగా నూనె వేడైన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత కాజాలని వేసేసి ఒక 5 నిమిషాలు వదిలేసేయాలి. ఒక 5 నిమిషాల తర్వాత ఈ విధంగా మనకి కాజాలు కొంచెం పైకి తేలుతా ఉన్నప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఇలా సిమ్లో పెట్టుకొని వేయించడం వల్ల కాజాలు మనకి వీడియోలో చూపిస్తున్న విధంగా బాగా పొంగుతాయి. లేయర్స్ కూడా మనకి బాగా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు గెంటెతో కొంచెం కాజాలని అటు ఇటు తిప్పుకుందాము. ఒక 10 నిమిషాలకి మనకి కాజాలు అనేవి ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వస్తాయి. మరీ ఎక్కువ కలర్ రానివ్వద్దండి, ఎందుకంటే మనకు ఆరిన తర్వాత కలర్ వస్తాయి ఆటోమేటిక్ అవి. ఇలా కలర్ కొంచెం రాగానే స్టవ్ ఆఫ్ చేసేసుకొని పక్కకు తీసుకుందాము. చూసారా కాజాలు ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో, లేయర్స్ అన్ని బాగా కనిపిస్తా. ఇప్పుడు వీటిని తీసుకెళ్ళి పంచదార పాకంలో వేసేసి ఒక 5 నిమిషాలు అలా వదిలేసేయాలి. 5 నిమిషాలకి మనకు పాకం బాగా పీల్చి చాలా జ్యూసీగా ఉంటాయి. అలాగే మిగతా కాజాలను కూడా నూనెలో వేసుకొని డీప్ ఫ్రై చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత చూసారా ఎంత పర్ఫెక్ట్గా ఉన్నాయో కాజాలు. అంతే అండి, తక్కువ టైంలో ఈజీగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో మన చిట్టి చిట్టి కాజాలు రెడీ అయిపోయినాయి. ఈ కాజాలు మీరు ఒకసారి ట్రై చేస్తే మీరు బయట షాప్లో కాజాలు అసలు కొనరు, దానికి నాది గ్యారంటీ. వీటిని ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. Thanks for watching. కుదిరితే సబ్స్క్రైబ్ చేసుకోండి.